Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Revelation, chapter twelve, verse eleven.
ఈరోజు మన ధ్యానం కొరకు ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండవ వచనం నుండి తీసుకొనబడింది.
They overcame him by the blood of the Lamb and by the word of their testimony.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు.
As believers in Christ, we are in a war.
క్రీస్తునందు విశ్వాసులముగా మనము యుద్ధంలో ఉన్నాం.
Paul spoke of the weapons of our warfare.
పౌలు మన యుద్ధ యుద్ధోపకరణాల గురించి, యుద్ధాయుధాల గురించి ఆయన మాట్లాడినాడు.
When Paul is writing about the weapons of our war, that signifies that there is a war that is going on.
పౌలు మన యుద్ధాయుధాల గురించి ఆయన ప్రస్తావించాడంటే ఇప్పుడు మనం యుద్ధంలో ఉన్నాం.
This war actually started before man was ever created and placed on the planet Earth.
ఈ యుద్ధం అనేది మానవుడు సృష్టించబడక ముందే, ఇంకా ఈ భూగ్రహం మీదకి రాకముందే అప్పుడే ఆరంభించబడిన యుద్ధం అది.
It began in prehistoric times when Satan decided to rebel against the will of God.
ఇది ఎప్పుడో చరిత్ర ఆరంభించడానికి ముందే, అంటే సాతానుడు దేవునికి విరోధంగా తిరుగుబాటు చేయాలనుకున్న అప్పుడే ఆరంభించబడింది ఆ యుద్ధం.
Ezekiel tells us in his chapter twenty-eight from twelve to fifteen
యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండు నుండి పదిహేను వచనాల్లో చెప్తున్నాడు,
that Satan was at one time a beautiful cherubim.
ఈ సాతానుడు ఒకసారి ఎంతో అందమైనటువంటి కెరూబుగా ఉండినవాడు.
And even Isaiah speaks of Satan's rebellion in Isaiah fourteenth chapter.
యెషయా కూడా పద్నాలుగో అధ్యాయంలో సాతాను యొక్క తిరుగుబాటును గురించి రాస్తున్నాడు.
And Isaiah.
యెషయా రాస్తున్నాడు
And in fourteenth chapter from verses twelve to fourteen.
పద్నాలుగో అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వచనాల్లో.
You please read these important verses during the course of the day.
కాబట్టి ఈ దినమంతట్లో కూడా ఈ రెండు భాగాలు మీరు చాలా ప్రాముఖ్యమైనవి, దయచేసి చదవమని మనవి చేస్తున్నాం.
So, it is a battle of good versus evil.
కాబట్టి ఇది మంచికి చెడుకు మధ్య ఉన్నటువంటి పోరాటం, యుద్ధం.
It is a battle between light versus darkness.
ఇది వెలుగు చీకటికి మధ్య ఉండే పోరాటం,
It is a battle between God versus Satan.
దేవునికి సాతానికి మధ్య ఉండే పోరాటం ఇది.
So when man was created and placed on the planet Earth,
కాబట్టి మానవుడు సృష్టించబడి ఈ భూగ్రహం మీద ఉంచబడినప్పుడు
the main battlefield was transferred to the earth.
ఇప్పుడు ప్రధానంగా ఆ యుద్ధ భూమి అనేది భూమి మీదకి అది బదిలీ చేయబడింది.
Earlier it was there in heaven, that battle was there.
అంతకు పూర్వము అక్కడ పరలోకంలో ఉండినది ఆ యుద్ధం.
Because the battle was once again between God and Satan here on the earth now.
ఎందుకంటే ఇక్కడ భూమి మీద కూడా మరలా దేవుడికి సాతానికి మధ్య ఈ పోరాటం జరుగుతా ఉంది.
For what they are fighting?
దేని కొరకు పోరాడుతున్నారు?
For man.
మనిషి కొరకు.
Man became the prize for the battle.
ఆ యుద్ధానికి మానవుడు ఒక బహుమానమైనాడు.
బహుమానం. And see, if Satan wins the battle, Satan get man. And if God wins the battle, God will get the man.
అంటే సాతాను యుద్ధంలో జయిస్తే సాతానికి మనిషి దొరుకుతాడు. అట్లా దేవుడు జయిస్తే మానవుడు దేవునికి ఇవ్వబడతాడు.
The question was, given the freedom of choice, will man choose to live in obedience to God?
ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మానవుడు దేవుని చిత్తానికి లోబడి ఆయన
When the freedom is given to man,
మానవునికి ఎప్పుడైతే ఆ స్వేచ్ఛ ఇవ్వబడిందో,
when the choice is given to man,
మానవునికి ఎప్పుడైతే ఈ ఎంపిక, ఈ అవకాశం ఇవ్వబడిందో,
will he choose to live in obedience to God?
దేవునికి విధేయతగా మరి ఆయనని కోరుకుంటాడా?
Or will he live for the kingdom of God?
దేవుని రాజ్యము కొరకు జీవించడానికే కోరుకుంటాడా?
Or will he join Satan and will he rebel against God?
లేదా సాతానుతో చేరి దేవునికి విరోధంగా తిరుగుబాటు చేస్తాడా?
And will he, will he, is, uh, uh, will he desire to live in the kingdom of Satan?
మరి లేదా సాతాను రాజ్యంలో ఉండడానికి ఇష్టపడతాడా?
Tragically, for mankind, Adam and Eve chose to obey the suggestion of Satan and ate the tree that God had commanded them not to eat of.
విషాదకరమైన సంగతి ఏమిటంటే, మానవులైనటువంటి ఆదాము అవ్వలు సాతానుకే లోబడ్డారు. దేవుడు ఏదైతే నిషేధించినాడో, తినకూడదన్నాడో ఆ చెట్టు యొక్క ఫలాన్ని వాళ్ళు తినడానికే కోరుకున్నారు.
They left the kingdom of God and became slaves in the kingdom of darkness.
దేవుని రాజ్యం విడిచిపెట్టినారు, చీకటి రాజ్యానికి బానిసలైపోయినారు.
Subsequently, all of the descendants of Adam have been born in sin.
ఆ రీతిగా మరి త దత్త ద్వారా ఆదాము వరుసలో పుట్టిన వాళ్ళందరూ పాపంలో పుట్టినారు.
And also they have been born uh, and they were shapen in iniquity.
వారు అతిక్రమంలోనే వాళ్ళు పుట్టినారు. వాళ్ళు
Now they, uh, and with a dead spirit or inoperative spirit.
మృతమైనటువంటి ఆత్మ కలిగిన వారుగా, ఏ చలనం లేని ఆత్మగా వాళ్ళు పుట్టినారు.
They naturally desired to and did live after the flesh.
స్వాభావికంగానే వారు శరీర సంబంధమైనటువంటి జీవితం జీవించడానికి ఆ రీతిగానే వాళ్ళు పుట్టినారు.
When Adam sinned, the spirit died
ఆదాము పుట్టినప్పుడు ఆత్మ మృతమై ఉండేది.
and he lost his place in the kingdom of God.
దేవుని యొక్క రాజ్యంలో స్థానం పోగొట్టుకున్నాడు.
Because God is a spirit.
ఎందుకంటే దేవుడు ఆత్మై ఉన్నాడు.
They that worship him must wor- worship him in spirit and in truth.
ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలెను.
But with his spirit, dead man could not know God and worship God.
అయితే ఈ ఆత్మ కలిగిన వాడు అంటే మృతమైన వాడు దేవుని ఎరగలేడు, దేవుని అంగీకరించలేడు.
With his spirit dead, man became as an animal.
మృతమైన ఆత్మ గలవాడుగా మానవుడు జంతువు అయినాడు, ఒక జంతువులాగా మారిపోతాడు.
Ah, so జంతువులా మారాడు. And a animal, it is having a body and life only, no spirit.
ఎందుకంటే ఒక జంతువుని చూస్తే మనం వాటికి ప్రాణం ఉంది, శరీరం ఉంది, కానీ వాటిలో ఆత్మ లేదు.
That's why such people, as they were Born in this world, Paul is calling them natural man.
అందుకనే అట్లాంటి వారు అందుకని ఈ లోకంలో వారు పుట్టినప్పుడు వాళ్ళ గురించి పౌలు ఏమంటాడంటే ప్రకృతి సంబంధులైన మనుషులు అంటాడు.
And Paul declared that, uh, that natural man did not understand the things of the Spirit, neither could he know them, for they are spiritually discerned.
ప్రకృతి సంబంధి అయినటువంటి వ్యక్తి ఆత్మ సంగతులని అతడు గ్రహించలేడు, అపేక్షించలేడు అంటాడు.
Because, because uh, they are spiritually discerned.
ఎందుకంటే వాళ్ళు ఆత్ ఆత్మీయమైనటువంటి వివేచన లేదు వాళ్ళకి.
And he also declared that uh, the carnal mind was enmity against God.
అంతేకాకుండా శరీర సంబంధమైనటువంటి మనసు గలవాడు దేవునికి విరోధి, శత్రువు అంటాడు.
And also the carnal mind will not subject to the law of God, neither could it be.
అంతేకాకుండా శరీరానుసారమైనటువంటి మనసు దేవుని యొక్క ఆజ్ఞలను అది లోబడలేదు, అది పాటించలేదు.
Then the purpose of the coming of Jesus Christ was to make a way by which man might escape from the kingdom of darkness to come into the kingdom of Lord Jesus.
అయితే యేసు ప్రభువారి యొక్క రాకడలో ఉద్దేశము మానవుడు చీకటి రాజ్యంలో ఉన్న ఈ మానవుడు అక్కడి నుంచి మార్పు చెంది దేవుని రాజ్యంలోనికి రావాలని అందుకు వచ్చాడు ఆయన.
Jesus fought the battle against Satan and won.
యేసు ప్రభువారు సాతానుడితో ఆ పోరాటం యుద్ధంలో ఆయన గెలిచినాడు. ఆయన
And he now shares his victory with all who will trust in him.
ఇప్పుడు ఆ విజయాన్ని ఆయన యందు నమ్మిక ఉంచిన వారందరితో పంచుకుంటున్నాడు.
Interestingly enough, the battle centered around the cross.
ఆసక్తికరమైన సంగతి ఏమిటంటే ఆ పోరాటం, ఆ యుద్ధం అనేది సిలువ చుట్టూ ఉండినది.
The strange twist was that Satan was trying to keep Jesus away from the cross.
ఇక వింతైనటువంటి సంగతి ఏమిటిది? సాతానుడు యేసు ప్రభుని సిలువ నుండి దూరంగా ఉండేటట్టు చేసినాడు.
Satan tried his level best so that Jesus may not go to the cross.
యేసు ప్రభు సిలువ మీద ఎక్కకుండా ఉండడానికి సాతానుడు సాయశక్తులుగా ప్రయత్నించినాడు.
He may die before he goes to the cross.
సిలువ మీద ఎక్కక ముందే చనిపోవాలని కోరినాడు.
So many times. I, I will mention few of them.
ఎన్నోసార్లు జరిగింది. వాటిలో కొన్నిటిని నేను ప్రస్తావిస్తాను.
Satan tried to destroy him while he was still an infant,
చూడండి, యేసు ప్రభు ఇంకా పసిబాలుడుగా ఉన్నప్పుడే సాతానుడు ఆయన చంపేయాలనుకున్నాడు.
because the infamous Herod the Great ordered the death of all the infants in Bethlehem.
ఎందుకంటే రాజైన హేరోదు బెత్లెహేములో రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పసిపిల్లలందరినీ చంపేయాలని ఆజ్ఞ ఇచ్చినాడు.
And Satan tried to keep Jesus from the cross by offering him to give the kingdoms of the earth if Jesus would just bow down and worship him at the time of his baptism.
తర్వాత సాతానుడు యేసు ప్రభు వారు బాప్తిజం తీసుకున్న ఆ సమయంలో ఈ లోక రాజ్యములన్నీ కూడా చూపించి నాకు మొక్కుతే ఇవన్నీ కూడా నీకు ఇచ్చేస్తానని, అంటే శిలువ మీదకి ఎక్కకుండా చేసే ప్రయత్నంలో ఇదొకటి ఉపయోగించినాడు.
Also, Satan tried to destroy Jesus when Jesus began his public ministry at Nazareth.
అంతేకాకుండా సాతానుడు యేసు ప్రభు వారు నజరేతులో బహిరంగ సేవ చేస్తున్నప్పుడు కూడా చంపాలనుకున్నాడు.
When he started his ministry.
తన యొక్క సేవని ఆయన ఆరంభించినప్పుడు ఆ సమయంలో కూడా
And at that time, the people took him to the uh, precipice, that pinnacle, and sought to throw him over.
ప్రజలు ఆ దేవాలయ శిఖరం మీదకి తీసుకొని, కొండ శిఖరం మీదకి ఆయనను తీసుకొని పోయి అక్కడి నుంచి కిందకి తోసేయాలను, చంపేయాలనుకున్నారు.
And Satan tried again on the Sea of Galilee.
సాతానుడు మరలా గలిలయ సముద్రం దగ్గర కూడా ప్రయత్నించాడు.
Oh, when Jesus was asleep in the little boat,
యేసు ప్రభు వారు చిన్న దోణిలో నిద్రపోతూ ఉండగా సాతానుడు ఒక పెద్ద తుఫాను రేపినాడు.
and Satan stirred up a big storm, and he tried to sink that boat.
ఆ దోణి మునిగిపోయేటట్లు చేసినాడు.
Know that Jesus, uh, note that Jesus rebuked the wind and the sea also.
గమనించండి, యేసు ప్రభు వారు సముద్రమును గాలిని కూడా గద్దించినాడు.
When Jesus was telling his disciples that he was going to be betrayed and turned over to the Gentiles who would crucify him,
యేసు ప్రభు వారు నేను సిలువ వేయబడబోతున్నాను, అన్య అన్యజనుల చేతికి అప్పగించబడనే ఉన్నానని శిష్యులతో చెప్పినప్పుడు
Satan used Peter to rebuke Lord Jesus.
అక్కడ సాతానుడు పేతురు యేసు ప్రభుని గద్దించినట్లు వాడుకున్నాడు.
Lord, be that far from thee.
ప్రభువా, ఇది నీకు దూరము గాక అంటాడు.
Jesus recognized that it is the voice of hell,
యేసు ప్రభు వారు అది గుర్తించాడు, ఇది నరకము నుండి వచ్చే స్వరముగా గుర్తించాడు.
and he rebuked Peter.
పేతుర్ని గద్దించాడు.
Get thee behind me, Satan.
సాతానా వెనకాలకి పో అన్నాడు.
It was in the Garden of Gethsemane that the battle came to a climax.
ఇప్పుడు గెత్సెమనే తోటలోనికి వచ్చినప్పుడు ఈ పోరాటం అంతిమ దశకు వచ్చింది.
Yes, Jesus was in great agony,
యేసు ప్రభు వారు ఎంతో వేదనలో ఉన్నాడు.
and his sweat turned into blood.
ఆయన యొక్క చెమట రక్తముగా మారింది.
He was praying, Father, if it is possible, let this cup pass from me.
ప్రార్థన చేస్తున్నాడు,
Nevertheless, not what I will, but thy will be done.
తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నాయదను తొలగించు, అయినను నా ఇష్టం కాదు నీ ఇష్టమే, నీ చిత్తమే సిద్ధించును గాక.
He prayed again the second time.
మరలా రెండవసారి కూడా ప్రార్థన చేసినాడు,
O my Father, if this cup may not pass away from me, except I drink it, thy will be done.
తండ్రి ఒకవేళ ఈ గిన్నె నేను తాగడమే అయితే ఇది తొలగించబోట సాధ్యం కాకపోతే అది నీ ఇష్టం, నీ చిత్త ప్రకారం జరిగించమన్నాడు.
And not only that, when Peter tried to protect Jesus from being arrested,
అంతేకాకుండా పేతురు యేసు ప్రభు వారు బంధించబడకుండా ఆయన కాపాడాలని ప్రయత్నించినప్పుడు
and he began to swing his sword,
ఆ తన కత్తిని తీసినప్పుడు
and Jesus told him to put the sword away.
యేసు ప్రభు వారు అన్నారు కదా, నీ కత్తి తీసి లోపల పెట్టమన్నాడు.
And what he said? The cup that the Father has given me to drink, shall I not drink it?
ఏమన్నాడు ఆయన? తండ్రి నాకు త్రాగుటకి ఇచ్చిన ఆ పాత్ర నేను త్రాగకుందునా అన్నాడు.
What is that cup?
ఏమిటా పాత్ర?
Jesus had told his disciples, this cup is the new covenant in my blood, which is shed for the remission of sin.
యేసు ప్రభు వారు శిష్యులతో చెప్పినాడు, ఈ పాత్ర క్రొత్త నిబంధన వల్ల ఆ అనేకుల పాప క్షమాపణ కొరకై చిందించబడుతున్న రక్తం అన్నాడు.
And the battle was over.
అక్కడ యుద్ధము సమాప్తమైంది.
The victory was won when he submitted his will to the Father.
తన చిత్తాన్ని తండ్రికి అప్పగించుకున్నప్పుడు ఆయన విజయశాలి అయినాడు.
He won the battle when he determined to go to the cross.
శిలువ మీదకి ఎక్కడానికి తీర్మానించుకున్నప్పుడు అప్పుడే ఆయన విజయం సాధించాడు.
And the rest now is just mopping up operation. Just, yes, everything is over.
ఇప్పుడు అంతా ఇంకా అంతా అయిపోయింది, ఇంకా ముగించబడింది.
Even on the cross.
శిలువ మీద కూడా
Yeah, Satan never wanted Jesus to die on the cross.
సాతానుడు యేసు ప్రభు శిలువ మీద మరణించకుండా ఉండడానికి శతవిధాలుగా ప్రయత్నించాడు.
What those thieves were telling, if thou art the Son of God, save thyself and save us also.
ఆ దొంగలు ఏమని చెప్తున్నారు? నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించవా అన్నారు.
So in every way, in every way, Satan tried.
అన్ని విధాలుగా సాతానుడు ప్రయత్నించినాడు.
Why was Satan so determined to keep him away from the cross?
ఎందుకని సాతానుడు యేసు ప్రభు వారు శిలువ మీదకి వెళ్లకుండా ఉండాలని వాడు నిర్ణయించుకున్నాడు?
Because he knew that the death of Jesus on the cross would spell his ultimate defeat.
ఎందుకంటే శిలువ మీద యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణము వీడికి సాతానుడికి అంతిమమైనటువంటి ఓటమి అవుతుంది అని తెలుసు వాడికి.
Yeah, Paul wrote to the Colossians.
పౌలు కొలసీలకు రాసినాడు.
What he has written?
ఏమని రాసినాడు?
And having disarmed the powers and authorities, which are high-ranking demonic spirits, he made a public spectacle of them, triumphing over them by the cross.
కాబట్టి ఆయన శిలువ మీద శిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బహాటముగా వేడుకగా అప్పగించినట్టు.
Jesus hanging on the cross signifies victory over the temptations of Satan.
యేసు ప్రభు వారు శిలువ మీద వేలాడుతుండగా సాతాను ద్వారా ఎదుర్కొన్నటువంటి శోధనలు వీటన్నిటిపైన ఆయన జయం సాధించిన వాడుకున్నాడు.
That signifies the victory.
అది విజయాన్ని సూచనగా ఉంది.
And that signifies the Lord Jesus Christ yielding to the will of the Father
ఇక్కడ యేసు ప్రభు వారు తండ్రి చిత్తానికే లోబడుతున్నాడు అనేది సూచనగా ఉంది.
through his blood being shed on the cross.
శిలువ మీద ఆయన కార్చినటువంటి రక్తం ద్వారా
He has redeemed the whole world from the powers of Satan.
లోకమంతటిని కూడా సాతాను అధికారము నుండి ఆయన విడిపించినాడు.
Then how then, uh, does the victory of Jesus affect us in our battle with Satan?
అయితే యేసు ప్రభు వారు సాధించిన ఆ విజయము మనము సాతానుతో పోరాటంలో ఇది మన మన మీద ఎట్లా ప్రభావం చూపుతుంది?
Yeah, in today's, uh, promise for our meditation,
నేటి దినం మన ధ్యానము కొరకైనటువంటి ఈ వాగ్దాన వచనంలో ఇక్కడ మూడు సంగతులు మనం చూడొచ్చు.
three things we can see. They overcame him by the blood of the Lamb.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి జయించి వానిని జయించి ఉన్నారు.
What does it mean?
దాని అర్థం ఏమిటిది
It means his victory becomes my victory.
అంటే ఆయన విజయము మనకు విజయముగా మారింది.
Jesus said, in that day you will know that you are in me and I am in you.
యేసు ప్రభు అన్నారు, ఆ దినాన్న మీరు ఎరిగి తెలుసుకుంటారు, నేను మీ యందు మీరు నా యందు ఉన్నారని.
I am in Christ Jesus.
నేను క్రీస్తు యేసునందు ఉన్నాను.
And Satan has to go through him to get to me. If, if Satan wants me, he, I am in Christ Jesus, he has to come into Jesus.
సాతానుడు నా దగ్గర రావాలంటే నేను యేసు క్రీస్తులో ఉన్నాను కాబట్టి వాడు యేసు క్రీస్తు ద్వారా నా దగ్గర రావాల్సి ఉంటుంది.
యేసుక్రీస్తు లోపలికి రావాలా.
యేసుక్రీస్తు లోపలికి రావాల్సి ఉంటుంది వాడు.
That he cannot do.
అది వాడు చేయలేనిది.
That's why it is written, they overcame by the blood of the Lamb.
అందుకనే అది రాయబడింది, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి విజయం జయం పొందున్నారు.
Yeah, John wrote the same in First John five eighteen.
ఇదే మాట యోహాను యోహాను రాసిన మొదటి పత్రిక ఐదు పద్దెనిమిదిలో రాసినాడు.
And secondly, they overcame by the word of their testimony.
రెండవది, తామిచ్చిన సాక్ష్యమును బట్టి వాళ్ళని జయించి ఉన్నారు.
We do witness and testify that Jesus is our Lord,
మన యేసు ప్రభు యేసు మనకి ప్రభు అయి ఉన్నాడు అని మనం సాక్ష్యం ఇస్తుంటాము.
and we have committed our lives to serve Him.
మన జీవితాలు ఆయన సేవించడానికి అప్పగించుకున్నాము.
When Satan tempts us to To our flesh,
సాతాను మన శరీరానికి లోబడాలని వాడు శోధించినప్పుడు
we testify that our old nature was crucified with Christ.
మన ప్రాచీన స్వభావము క్రీస్తుతో కూడా సిలువ వేయబడిందనే సాక్ష్యం ఇస్తున్నాము.
Yeah, in order that we should no longer be ruled by our fleshly lusts.
అంటే ఇంకను మనం ఈ శరీర ఆశల చేత మనం ఏలుబడి చేయకుండా ఉండలాగిన.
Paul wrote the same thing to Corinthians in his second letter.
పౌలు ఇవే మాటలు కొరింథీయులకి రాస్తున్నాడు రెండో పత్రికలో ఐదో అధ్యాయంలో
Oh, in fifth chapter, fourteen, fifteen and seventeen.
పద్నాలుగు, పదిహేను, పదిహేడు వచనాల్లో.
That the third thing is, they love not their lives unto death.
మూడో సంగతి, వారు మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు.
As Paul was on his way to Jerusalem, everywhere he went, the Holy Spirit was warning him that bonds and imprisonments awaiting him there in Jerusalem.
పౌలు యెరూషలేమునకు వెళ్తుండగా ఆయన వెళ్ళిన ప్రతి చోట కూడా పరిశుద్ధాత్మ ఆయన హెచ్చరిక చేస్తూనే ఉంది. ఇక యెరూషలేములో నాకు బంధకములు నా కొరకు ఎదురు చూస్తా ఉన్నాయంట.
His friends were trying to dissuade him from going.
మరి స్నేహితులైతే ఆయన అక్కడికి వెళ్లకుండా ఉండలాగానే ఆపుతా ఉండినారు.
But what Paul said, are you trying to break my heart with your tears?
కానీ పౌలు ఏమన్నాడు అంటే, మీరు ఏడ్చి నా హృదయం బద్దలు చేస్తారా?
I am ready not only to be bound, but to die at Jerusalem for the name of Lord Jesus.
నేను బంధించబడుటగా కాదు, యేసు నామం కొరకై నేను చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానంటాడు.
On another occasion, he said concerning the warnings,
మరొక సందర్భంలో ఈ హెచ్చరికలను ఉద్దేశించి అంటాడు,
none of these things move me, neither count I my life dear unto myself.
వీటిలో ఏవి కూడా మరి నా ప్రాణం నాకు ప్రియమైనదిగా ఎంచింది కాదు.
You can know victory over Satan.
చూడండి, సాతాను పైన విజయం గురించి నువ్వు తెలుసుకోగలవు.
Satan is a defeated foe.
సాతానుడు ఓడించబడినటువంటి శత్రువాడు.
Through Christ we shall do valiantly.
క్రీస్తు ద్వారా మనం మనము ఎంతో శక్తితో కూడా విజయం సాధించగలం.
And he is the one who triumphed over our enemy.
ఆయన మన శత్రువు పైన విజయం సాధించినవాడు ఆయన.
Yeah, may God make these truths, uh, I mean, uh, real in our own experience.
ఈ సత్యాలని మన జీవితంలో, మన అనుభవంలో దేవుడు వాస్తవిక రూపం దాల్చునుగాక.
Oh, the fight what started even before we were born.
మనము పుట్టక మునిపే ఆరంభించబడిన ఆ యుద్ధం, ఆ పోరాటం,
Oh, in that fight we can become victorious people by believing in Lord Jesus.
ఆ పోరాటంలో కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా మనము జయం సాధించగలం.
His victory will be our victory.
ఆయన విజయము మనకు విజయముగా మారుతుంది.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for this wonderful victory Thou hast wrought on the cross.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, దేవ శిలువ మీద మీరు సాధించిన అద్భుతమైనటువంటి విజయాన్ని బట్టి వందనాలు.
Satan tried his level best, O Lord, to see that you may not go to the cross.
సాతానుడు నీవు శిలువ మీద ఎక్కకుండా ఉండాలని ఎన్నో విధాలుగా ప్రయత్నించాడు.
But, O Lord, thy eyes were on the cross right from the day of your birth in this world,
అయితే ప్రభా, ఈ లోకంలో మీరు పుట్టినది మొదలుకొని మీ దృష్టి అంతా కూడా ఆ శిలువ మీదనే ఉండినది.
because thou wanted to win victory on our behalf.
ఎందుకంటే మా పక్షముగా నువ్వు విజయం సాధించాలనుకున్నావు.
Today, when we believe in you, your victory will become our victory.
ఇది నన్ను మేము మీ యందు విశ్వాసం ఉంచినప్పుడు మీరు పొందిన విజయం మాకు విజయంగా మారుతుంది.
We are in Christ Jesus.
మేము క్రీస్తు యేసు నందున్న వారిని.
Christ is our hope of glory.
క్రీస్తే మాకు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు.
O Lord, what a wonderful truths are these.
ఎంత అద్భుతమైన సత్యాలు ఇవన్నీ కూడా.
So as we are facing the enemy in this world,
ప్రభా, ఈ లోకంలో ఈ శత్రువుని ఎదుర్కొంటుండగా
as it is written in Revelation twenty-two eleven,
ప్రకటన గ్రంథం ఇరవై రెండు పదకొండులో రాయబడిన ప్రకారం
as it is followed by the saints of old,
ఆ ప్రభా మరి ఆదిలో ఉన్నటువంటి ఆ యొక్క పరిశుద్ధులు కూడా ఆ పరిస్థితి గుండా వెళ్ళి ఉండగా
help us to overcome Satan by the blood of the Lamb.
ప్రభా గొర్రెపిల్ల రక్తము ద్వారా సాతానుని జయించుటకు సహాయం చేయండి.
Help us to overcome the Satan by the word of our testimony.
ప్రభా మా సాక్ష్యమును బట్టి సాతానుని మేము జయించే వారంగా చేయండి.
Help us not to love our lives till the end.
మరణం వరకు మా ప్రాణములను మేము ప్రియమైనదిగా ఎంచకుండా చేయండి.
Speak to us.
ప్రభా మాతో మాట్లాడండి.
Our Lord Jesus Christ is overcomer. We are also conquerors.
మా యేసు ప్రభు వారు ప్రభా మరి మా కొరకు విజయం సాధించిన వాడు కాబట్టి మేమును విజయశాలురం అవుతున్నాము.
Help us to appropriate His victory in our lives.
ఆయన విజయం మా జీవితాలు అన్వయించుకునే దానికి సహాయం చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి ప్రశస్తమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.